ఎవరన్నా నీ చంటి కుర్రాడు అంటే నవ్వుతారు రోడ్డు మీద.
ఎందుకు ఇలా అంటే సంటకూరలో ఎందుకు love చేస్తున్నావు? సంటకూర సినిమాలో హీరోని సంటి అదేటి నాకు love, నాకు తిక్కుంది, కానీ ఈ సంటకూరోడిని ఎందుకు love చేస్తున్నావు?
చంటి కూర పేరా? మీరు చంటి పిల్లోళ్ళ?
నాకు పేరే లుక్కు, నా పేరే చంటి సంటకూరోడు, నాకు స్టైలే, నా పేరే సంటకూరోడు. పక్క సంటికాడు, పక్క పక్క లోకల్ లోకలు.
ఎందుకు నన్ను
ఎందుకు నన్ను love చేయాలనుకున్నావు? సినిమాలో అసలు హీరోయిన్ అవుతావు.
నీ డ్యాన్స్ చూసి ఫ్లాట్ అయిపోయింది. నువ్వు ఇంతకుముందు చేసావు కదా.
అవుతావు అనుకున్నావా? అంటే అనుష్కల పాడవాడు ఉంటే చాలు
దగ్గర పో, దగ్గర పో, దగ్గర ఉండు కొంచెం.
ఆ వచ్చే పాట
నీ అందము నీ స్టైల్ చూసి.
ఆకాశం. సరే, అనుష్కల డాన్స్ చేస్తావా?
ఆ, ఆగో.
హాయ్ గైస్, చంటి ఒక అమ్మాయి ప్రపోజ్ చేస్తుంది చూడండి, ఓకేనా?
ఆకాశం ఏదేదో ప్రాణమన్నది
అటు ప్రపోజ్ చేస్తాను డ్యాన్స్ చేస్తూ.
చాలులే
ఆగు.
ప్రాణం ఉన్నది
ప్రాణమన్నది
చంటబ్బాయ్ మంచి టాలెంట్ డ్యాన్స్ చేస్తున్నాడు.
ఉంటే చాలుకున్నా మనలో ఎప్పుడు మనలో ఆకాశం. ఇది అనుక డాన్స్. డాన్స్ రాదు ఏమరాదు, ఎలా హీరోయిన్ అవుతావు నువ్వు? డాన్స్ రాదు ఏమో రాదు, ఎలా ఇది నాకు వచ్చు.
డాన్స్ చేస్తాను కదా.
ఏది?
ఓ గాయస్, ఈమె హీరోయిన్ అవ్వాలంట.
ప్రాణం
చేసుకో.
నీ కల్లోన ఉంటే చాలు ఇంతందంగా ఉన్నవి.
బా.
దగ్గర.
నాలో అలజడి రేపిందే నీ చిలకవు, నా కన్నుల్లో నా నీ రూపం అనిపించే చిన్నారి నవ్వే
ఒరే కొంచెం ముందుకెళ్ళరా, ఇద్దరు కనిపించట్లేదురా. ఏందో మరి.
అందంగా ఉన్నావే ఎవరే నాలో అలజడి రేపిందే నీ చిలకవు.
చూడండి గైస్, చంటి కుర్రనైతే ఒక అమ్మాయి love చేస్తుంది.
ఊహలన్నీ కలలో నాలోన ఊహలన్నీ కలవర పడుతున్నా నా భావం ఎదురైనా ఉన్నావే కమ్మని నిన్ను అందం.
చంటికి ఒక 1 మంత్ లో మ్యారేజ్. అగో ఆయనే పెళ్లి పెద్ద.